ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. మార్చి మాసంలో కన్యారాశి వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. సరే, కన్యారాశి వారికి కొంత మనం కుజుని మార్పుని తీసుకుందాం, అలాగే మనం రవి మార్పుని కూడా గమనించాలి. సరే, ఇక్కడ కుజుని మార్పుని రవి మార్పుని రెండు కూడా మనం చాలా పాజిటివ్గా తీసుకోవడానికి ఇక్కడ మనకి కనిపించదు. శుక్రుని మార్పుని కూడా మనం గమనించుకుంటూ వెళ్ళాలి. కాబట్టి ఇక్కడ బేసిక్గా చెప్పే విషయం ఏమిటి అంటే హెల్త్ అనేది ఒకటి చాలా ప్రయారిటీగా కనపడుతోంది. ఫైనాన్సెస్ అనేవి చాలా ప్రయారిటీ మోడ్లో ఉన్నాయి. అలాగే అప్పులు తీసుకున్న వాళ్ళైతే మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టేందుకు అవకాశాలు ఎక్కువ శాతం కనపడుతున్నాయి. అలాగే ఏదో విధంగా ఎంతో కొంత అప్పు తీర్చాలి అనే మీ ప్రయత్నాల్లో చాలా వరకు కూడా మీకు ఇబ్బందులు ఎదురయ్యేందుకు అవకాశాలు ఉన్నాయి. సో ఒక రకంగా చెప్పాలి ఏంటంటే ఒకసారి ఒక రుణం తీర్చే ప్రయత్నంలో ఇంకెక్కడి నుంచి అన్నా సరే తీసుకొచ్చి ముందర ఇక్కడ సర్దేద్దాము, ఇక్కడతో దీన్ని క్లోజ్ చేద్దాము అనే ఆలోచన కూడా మీలో అధిక శాతం కనపడుతూ ఉంటుంది. అయితే ఇక్కడ ఉద్యోగ ప్రయత్నాలు చేసే వారి గురించి కూడా మనం కొంచెం చూద్దామండి. ఇక్కడ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో ఈ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా ఇక్కడ అవకాశాలు అయితే కనపడుతున్నాయి, కాదనైతే మనం చెప్పలేము. కానీ ఈ అవకాశాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కొంత ప్రయత్నపూర్వకం, అంటే కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. చాలా వరకు కూడా మీరు మూవ్మెంట్ తెస్తుంటారు. అంటే ఇప్పుడు ఒక రకంగా ఒక ఇంటర్వ్యూ ఇచ్చారనుకుందాం, ఒక 2-3 రౌండ్స్ మీరు పూర్తి చేసేసారు, 4th round కూడా అయిపోయింది, తర్వాత మీకు ఎప్పుడో చెప్తాం వారంలో అంటారు. ఇక వారం అవుతుంది, నెల అవుతుంది, 10 అవుతుంది, 10 రోజులు అవుతుంది, 15 రోజులు అవుతుంది. అంటే మీకు రావాల్సిన ఇన్ఫర్మేషన్ కొంతవరకు డిలే అవుతూ ఉంటుంది. అలాగే మీ యొక్క ప్రయత్నంలో ఎక్కడ లోపం ఉంది అని మనం చెప్పుకోవడానికి లేదు. కానీ ఏంటి అని అంటే ఎక్కడో అక్కడ కొంత నిరాశ, నిస్పృహ అనేది కూడా కనపడుతూ ఉంటుంది. ఖర్చులు విపరీతంగా కనపడుతున్నాయి. భార్యాభర్తల మధ్యన కొంత అవగాహన లోపం అనేది కనపడుతోంది. ప్రతి విషయంలో కూడా వాదోపవాదాలు ఎక్కువగా ఉండేందుకు అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక పరమైన విషయాలలో ఎక్కువగా మీరు ఇబ్బంది పడటం అనేది కనపడుతోంది. ఎక్కువగా నాన్ కాంప్రమైజింగ్ సిట్యుయేషన్స్ భార్యాభర్తల మధ్యన ఎందుకు వస్తుంది అంటే ఖర్చులు విపరీతంగా చేయటము, అలాగే అనాలోచితంగా ఖర్చు పెట్టడం, ప్లానింగ్ లేకపోవడం, దీంతో పాటుగా మీరు మీ కోరికలు ఏవైతే ఉన్నాయో, మీరు ఏవైతే కావాలని కోరుకుంటున్నారో వాటికి సంబంధించి కొంచెం ఈఎంఐ లాగా తీసుకొని కూడా తీసుకునేందుకు అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇలాంటివన్నీ కూడా కొంచెం అంటే మీరు కాంప్రమైజ్ అవ్వదలుచుకోలేదు, కాంప్రమైజ్ అవ్వకుండా చేసే పనులు అన్నమాట. కాబట్టి వీటి వలన జరిగే విషయం ఏమిటి అంటే కొంత ఆర్థిక పరంగా ఇబ్బంది పడటం అనేది కూడా కనపడుతుంది. ఇంకా సంతానానికి సంబంధించి చూద్దాం. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకి కొంతవరకు మనం అనుకూలత అని చెప్పొచ్చు. చాలా పాజిటివ్గా ఉంటుంది అని చెప్పడానికైతే మనకేమీ కనిపించట్లేదు. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ శాతం వీళ్ళకి డిస్టర్బెన్సెస్ వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే ఆరోగ్యపరంగా కూడా వీరు కొంత ఇబ్బంది పడటం అనేది కనపడుతుంది. కాబట్టి అనారోగ్య సమస్య, అలాగే విద్యార్థులకి చదువు పట్ల అనాసక్తి ఉండటము, సరిగ్గా ఎగ్జామ్స్ రాయలేకపోవడము, ఆ చదువుకుంటున్న టైంలో ఏదో ఒక చిన్న చితక అనారోగ్య సమస్యలు ఉండటం, లేదా ఎగ్జామ్స్కి వెళ్ళే వారికి ఆ టైంలో ఏమైనా జ్వరాలు, దగ్గులో, జలుబులో ఇలాంటివి ఏవైనా రావటం, అండ్ కొంచెం హీట్ ఎక్కువగా ఉంటుందన్నమాట పిల్లల్లో. కాబట్టి సాధారణంగా ఈ మాసంలో పిల్లలు ఎటువంటి ఇబ్బందులు పడుతూ ఉంటారో అలాంటివి ఈ కన్యారాశి వారు వారి యొక్క సంతానం గురించి ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు. సరే, స్టాక్ మార్కెట్స్లో ఎవరైతే ఇన్వెస్ట్ చేశారో వారందరికీ కూడా కొంత ఇబ్బందికరమైన వాతావరణమే కనపడుతుంది. తొందరపడి మీరు స్టాక్స్ కానీ ట్రేడింగ్ కానీ ఎక్కువ పెద్ద అమౌంట్స్లో చెయ్యకపోవడం అనేది మంచిది. లేకపోతే ఇబ్బంది పడేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్యం గురించి జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మీకు నడుముకి సంబంధించిన ఇబ్బందులు రావటం, నరాలకి సంబంధించిన ఇబ్బందులు రావటం, స్పాండిలైటిస్, లేకపోతే స్టిఫ్గా మెడ ఉండటము, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువగా మీరు ఫేస్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ విషయాలు కూడా జాగ్రత్తగా ఉండాలి. సరే, ఇక్కడ సీనియర్ సిటిజన్స్ గురించి మనం చూద్దామండి. సీనియర్ సిటిజన్స్కి కూడా ఇక్కడ చాలా పెద్ద ఈ మాసం అంత అనుకూలంగా ఉందని మనం చెప్పుకోవడానికి లేదు. ఇక్కడ వీరికి కూడా తరచుగా ఇబ్బందులు అనేవి కనబడుతున్నాయి. వీరికి ఆస్తులకి సంబంధించి ఇబ్బందులు ఎక్కువగా వచ్చేందుకు అవకాశాలు ఉన్నాయి. పిల్లలతోటి కాంప్రమైజ్ అవ్వని సిట్యుయేషన్స్ ఎక్కువగా కనపడుతున్నాయి. దీంతో పాటు మీకు రావాల్సిన బకాయిలు ఏవైనా ఉంటే అవన్నీ కూడా పెండింగ్ ఉండేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే మీరు ఎవరికైనా సహాయం చేయొచ్చు, వారు మీకు డబ్బులు ఇవ్వడానికి కూడా టైం పడుతూ ఉంటుంది. అలాగే మీ సంతానము మిమ్మల్ని వారి దగ్గరికి తీసుకువెళ్లేందుకు కూడా హెసిటేట్ చేసే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. అంటే మీరు వారి దగ్గరికి రీలొకేట్ అవుదామన్నా, వారి ఊరికి వెళ్దామన్నా, లేక వారు మీ దగ్గరికి రావాలన్నా ఇవన్నీ కూడా చాలా టైం కన్జ్యూమింగ్, టైం టేకింగ్, అలాగే చాలా వరకు కూడా కన్ఫ్యూజన్ అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా సీనియర్ సిటిజన్స్ గమనించాలి. సరే, ఉద్యోగ వ్యాపారస్తులకు కనుక మనం చూసుకున్నామంటే చాలా పెద్ద అనుకూలత అనేది అయితే మనకేమీ కనిపించట్లేదు. చిన్న చిన్న మార్పులు అవేమి చాలా పెద్ద ఇంపార్టెంట్ రోల్ ఏమీ ప్లే చేయట్లేదు. బట్ ఆర్థికంగా కానీ ఇంకొక రకంగా కానీ చాలా పెద్ద మార్పులు అంటూ మనకేమీ కనిపించట్లేదు. కాబట్టి ఈ విషయాన్ని గమనించాలి. దీంతో పాటు కళ్ళకి సంబంధించిన ఇబ్బందులు, అలాగే సాధారణంగా ఇందాక నేను చెప్పిన మిగతా విషయాలు కూడా మీకు కొంచెం కొంచెం మీరు గమనించుకుంటూ వెళ్ళాల్సిన పరిస్థితి కనపడుతోంది. కాబట్టి ఇంకా వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో ఈ వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి కొంత బేసిక్గా వీరికి ప్రయత్నాలు అయితే ఉంటాయి. బట్ ప్రతి ఒక్క సంబంధంలోనూ కూడా ఏదో ఒక విషయానికి సంబంధించి కొంచెం కన్ఫ్యూజన్ అనేది ఉంటుంది. రైట్ పర్సన్ అవునా కాదా అని, లేకపోతే మీరు ఏదైనా వారి గురించి చెడు వినటం కానీ, లేకపోతే కాయపరుచుకొని వద్దు అని అనుకోవడం కానీ ఇలాంటివి కూడా జరిగే అవకాశాలు ఎక్కువ శాతం ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేస్తే వీరికి బాగుంటుందో చూద్దాం. చాలా వరకు మీకు ఆటంకాలు ప్రతి విషయంలోనూ కలుగుతూ ఉంటాయి. ఉద్యోగానికి సంబంధించి కలుగుతాయి, వ్యాపారానికి సంబంధించి, ఆరోగ్యానికి సంబంధించి, ఆర్థికపరమైన విషయాలకు సంబంధించి ప్రేమికులకు కూడా చాలా వరకు అవగాహన లోపం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే భార్యాభర్తలకు కూడా చాలా వరకు డిస్టర్బెన్సెస్ అనేవి, ఏదో ఒక రకమైన డిస్టర్బెన్స్ అనేది కనపడుతోంది. కాబట్టి ఏంటంటే అన్నిట్లోనూ కూడా కొంత ప్రాబ్లమ్స్ అనేవి ఉన్నాయి. మరి మీరు ఎటువంటి పరిహారం చేస్తే బాగుంటుందో చూద్దాం. శుక్లపక్షము అలాగే కృష్ణపక్షము వస్తూ ఉంటాయి కదా. కాబట్టి శుక్లపక్షంలో వచ్చే చవితి అలాగే కృష్ణపక్షంలో వచ్చే చవితి నాడు విఘ్నేశ్వరుని గనక గరికతోటి ఆరాధిస్తూ ఉంటే మీకు వస్తున్న ఇబ్బందులు, కష్టాలు, తర్వాత ఈ ఆటంకాలు, తర్వాత ఈ అనేక రకాల ప్రాబ్లమ్స్ ఏవైతే మీరు ఇప్పుడు ఫేస్ చేయబోతున్నారో ఆ ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా భగవంతుని అనుగ్రహంతో మీరు బయటకు వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. ఇవి కన్యారాశి వారి ఫలితాలు. శుభం.